ఎవ్రీవన్, ఈరోజు మా క్వార్టర్స్లో బడాఖాన్ అయితే అవుతుందండి. మా ఆయన అయితే లేరు, హైదరాబాద్ వెళ్ళారు. సో ఇప్పుడు మేమైతే బడాఖాన్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాం. మా పాప కూడా రెడీ అయిపోయింది. హాయ్ చెప్పమ్మా. ఎలా చెప్తావు? ఎలా చెప్పాలి? పార్టీకి వెళ్తున్నావా? సరే, టైం అయితే అయిపోతుంది. మేమైతే రెడీ అయిపోయాం. Okay, bye bye. Full video నేనైతే అప్లోడ్ చేస్తాను.
పార్టీకి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ డెకరేషన్. లోపలికి వచ్చి కూర్చున్నామండి. స్టేజ్ వెనక చాలా పెద్ద గ్రౌండే ఉంది. బట్ రోజు కేరళలో ఈవినింగ్ టైం వర్షం అయితే పడుతుంది. సో అందుకే ఈ షెడ్లో అయితే సిట్టింగ్ ఏర్పాటు చేశారు. లేడీస్కి సపరేట్గా అలాగే జెంట్స్కి కూడా సపరేట్గా సిట్టింగ్ అనేది ఉంటుందండి. ఇంతకీ ఈ పార్టీ ఎందుకో మీకు చెప్పలేదు కాదు. ప్రజెంట్ ఉన్న సిఓ సాబ్ ట్రాన్స్ఫర్ అయిపోయారండి. సో అందుకోసమే ఈ బడాఖాన్ ఏర్పాటు చేశారు. ఆర్మీలో ఇలాంటి చిన్న చిన్న వెల్ఫేర్లు, పార్టీస్ అనేది కామన్. ఇప్పుడైతే మేడం వచ్చేస్తున్నారు, చూసేయండి. మేడమ్స్ ఇంకా సార్స్కి ఇలా కేరళ స్టైల్లో welcome చెప్పేశాక స్నాక్స్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారండి ఒక్కొక్కటి. మా పాప అయితే చూడండి, నాకు పెడతానని తను మజాక్ చేసి తింటుంది. ఉడకపెట్టిన పల్లీలు, chicken fry, egg bonda, chips, గారెలు, బోండాలు, అలాగే గవ్వలు కూడా కూల్ డ్రింక్స్తో కలిపి ఒక్కొక్కటి ఇవ్వడం స్టార్ట్ చేశారండి స్నాక్స్. అలా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది మేడం వచ్చేసాక. సో ప్రోగ్రామ్ చూస్తూ స్నాక్స్ తింటూ అయితే ఎంజాయ్ చేసాము. బయటకు వెళ్ళేటప్పుడు పిల్లల్ని మేనేజ్ చేయడం చాలా కష్టమండి. అదొక తలకాయ నొప్పి అనుకోవాలి. మా పాప అయితే చాలా ఏడ్చింది స్టార్టింగ్లో. అక్కడ గేమ్స్ పెట్టారు, వాటి దగ్గర ఆడించమని. మా హస్బెండ్ లేరు కనుక తను డ్యూటీ పని మీద హైదరాబాద్ అయితే డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళారు. 1 వీక్ అయింది. సో తను లేరు. నేను మేనేజ్ చేస్తూ తనకి మొబైల్ కూడా ఇచ్చాను, బొమ్మలు చూసుకుంది. పిల్లలు ఇంట్లో ఉన్న బయట ఉన్న మొబైల్ మాత్రం వదలట్లేదు. తినే కాదు, చాలామంది అలాగే ఉన్నారు. ఈ గ్రీన్ శారీయే సిఓ మేడం అండి. ఈవిడైతే చాలా బాగా మాట్లాడతారు. 4-5 లాంగ్వేజెస్లో అందరికీ అర్థమయ్యేలా చాలా బాగా మాట్లాడారండి. మేడంతో సెల్ఫీ తీసుకుందాం అనుకున్నా, సో అది కూడా కుదరలేదు. ప్రోగ్రామ్ అయితే లాస్ట్కి వచ్చేసిందండి. డిన్నర్ టైం అయిపోయింది. అందరూ ఫుడ్కి అయితే వెళ్ళిపోతున్నారు. మా పాప వల్ల నేను వీడియోస్ అయితే ప్రాపర్గా తీయలేదు. చిన్న చిన్న వీడియో క్లిప్సే తీశాను. అదే వీడియో అయితే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను.
కిడ్స్, జెంట్స్ డ్యాన్స్ అలాగే సింగింగ్ పర్ఫార్మెన్సెస్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. పార్టీ అయితే చాలా బాగా జరిగింది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు వచ్చేసి ఫుడ్ సెక్షన్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఆ సైడ్ అయితే అందరం కూర్చొని పార్టీ అయితే ఎంజాయ్ చేసాము. మన సైడ్ పెళ్ళిళ్ళ బంతి భోజనాలు అయితే పెట్టారండి. మా పాపకి అరిటాకు భోజనం అంటే చాలా ఇష్టం. సో తను కూడా ఒక ఆకు వేసుకుని కూర్చుంది. భోజనం వడ్డించే వాళ్ళు ప్రతి ఒక్కరూ నవ్వుతున్నారు తనని చూసి, చిన్న పాప కానీ తింటదనేసి. మా పాప తినేది తక్కువ, ఓవర్ ఎగ్జైట్మెంట్ అయితే ఎక్కువండి. ఆకులో వేసినవన్నీ అలానే ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా కరెక్ట్గా తినలేదు. ఐటమ్స్ అయితే 10 పైనే పెట్టారండి. ఫుడ్ కూడా తినేసాక అలా కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసేసుకున్నాము. మా పాపకు కూడా నాలాగా ఫొటోస్, వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనుకుంటా. తను కూడా వీడియోస్ తీస్తానని మొబైల్ తీసేసుకుంటుంది. మా హస్బెండ్ లేరనే కానీ పార్టీ అయితే బాగానే జరిగిందండి. చాలా బాగా అనిపించింది. పాపతో అయితే టైంపాస్ అయిపోయింది. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. పార్టీ అయితే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 11:05 అయింది. నైట్ టైం 11:05. ఇప్పుడు కొంచెం అలా ఫ్రెష్ అయ్యి పడుకుని పోవడమే. ఫుడ్ అయితే అక్కడ తినేసాం. Okay, bye bye, good night. Bye చెప్పు నాన్న. Bye bye, good night. నువ్వు బజ్జి ఉంటావా? కిస్ ఇచ్చే ఎలా ఇస్తావు? గుడ్ నైట్, గుడ్ నైట్ చెప్పేసి. ఓకే ఓకే అండి, బాయ్, గుడ్ నైట్. ఇది మన లాగు నచ్చితే మొత్తం ఫుల్గా వాచ్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే నాన్న, బాయ్ చెప్పే.
బాయ్.